సాహిత్య సాంస్కృతిక కళారంగాల ప్రోత్సాహక వేదిక. ఈ పేరు వింటేనే పోటీలకు పుట్టినిల్లు. సాహిత్యం, సంస్కృతి, కళారంగాలలో రాణిస్తున్న వారందరినీ ప్రోత్సహించడమే ఈ సంస్థ యొక్క ముఖ్యోద్దేశ్యం. సంవత్సరానికి వందల మందికి ప్రోత్సాహకాలు ఇవ్వడం, సత్కరించడం జరుగుతున్నది. వివిధ భాషా దినోత్సవాలు ఘనంగా నిర్వహించి ఆయా రంగాల్లో నిష్ణాతులైన వారిని అభినందించి సత్కరించడం సంస్థ కార్యక్రమాలలో అతి ముఖ్యమైనది. ఈ సంస్థ ద్వారా ఎంతోమంది పిల్లలు, పెద్దలు ప్రోత్సాహాన్ని పొంది వివిధ రంగాలలో రాణిస్తున్నారు. రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇరవై ఒకటిన మాతృభాషా దినోత్సవం రోజున గౌరవ దాడి చంద్రశేఖర్ ప్రారంభించి వ్యవస్థాపక అధ్యక్షులుగా వ్యవహరిస్తూ పలువురు ప్రశంసలు పొందుతున్నారు. సొంత ఖర్చులతో విభిన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్న దాడి చంద్రశేఖరరావు ఎంతో మందికి స్ఫూర్తినిస్తున్నారు. ఈయన చేపట్టని కార్యక్రమం అంటూ లేదని ఎంతోమంది వక్తలు కొనియాడుతుంటారు. సామాజిక కార్యక్రమాలు, మహిళా సాధికారత వంటి కార్యక్రమాలు యూట్యూబ్ ఛానల్ ద్వారా నిర్వహించి దాన ధర్మాలు నిర్వహిస్తారని చెప్పడానికి చాలా ఆనందదాయకంగా ఉంది. దాడి చంద్రశేఖరరావు ఇప్పటివరకు నిర్వహించిన కార్యక్రమాలు బాగా ఆదరణ పొందినవి రామాయణం ఆరు వారాలు, మహాభారతం తొమ్మిది వారాలు, భాగవతం పన్నెండు వారాలు నిర్విరామంగా నిర్వహించి ఆదర్శంగా నిలిచారు. అనితర సాధ్యమైన సాహిత్య కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా విగా ఎన్నో రచనలు, ప్రసంగాలతో ప్రేక్షకుల్ని రంజింపచేయడమే దాడి చంద్రశేఖరరావు గారి ప్రత్యేకత. తల్లిదండ్రుల జ్ఞాపకార్థకంగా స్థాపించిన ఈ సంస్థ పది కాలాల పాటు మీ అందరి ఆశీస్సులతో ముందుకు సాగాలని శ్రీ దాడి చంద్రశేఖర గారు ఎప్పుడూ కోరుకుంటారు. కీర్తిశేషులు దాడి నూకరాజు, దాడి సత్యవతి కుమారుడైన దాడి చంద్రశేఖర్ గారు నిర్వహించేటువంటి ఈ కార్యక్రమాలు మరింతగా ముందుకు తీసుకువెళ్ళడానికి ఎంతో తాపత్రయపడుతున్నారు. వారు నిర్వహిస్తున్న కార్యక్రమాలకు మీ యొక్క హాజరు, మీ యొక్క ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నారు. ధన్యవాదాలు.
వారాలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు భాగవతం పన్నెండు వారాలు అంటే పన్నెండు స్కందాలు, ఒక్కొక్క స్కందం ఒక్కొక్క వారం చొప్పున ఒక పండితుని, ఒక మహాపండితుని తీసుకొచ్చి ఆ స్కందంలో ఉండేటువంటి ప్రాధాన్యతమైనటువంటి కథని సూక్ష్మీకరిస్తూ వివరించడానికి మహాపండితులు తీసుకురావడం జరుగుతుంది. ఈ వారం కూడా మరి పోచులపెద్ది సుబ్రహ్మణ్య నరసింహమూర్తి శతావధాని గారు ఈవేళ మన కార్యక్రమానికి వచ్చున్నారు. అయ్యా నమస్కారం అండి.
శతావధానిగా అనేక అవధానాలు చేసి సాహిత్య స్రష్టగా మరి ఎన్నో సభలో ప్రశంసలు పొందుతున్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి నమస్సుమాన నమస్సుమానం తెలియజేసుకుంటూ, అలాగే ఈనాడు మరొక అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మొదటి వారం కవి సమ్మేళనం పెట్టాం, రెండవ వారం కథా సమ్మేళనం పెట్టాం, మూడవ వారం వ్యాసరచన పోటీలు పెట్టాం, అలాగే క్విజ్ కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఈవేళ ఈ చిత్రలేఖన పోటీలు పెట్టడం జరుగుతుంది. రాబోయే వారంలో కూడా మంచి దస్తూరి అంటే చేతి దస్తూరి మీద పోటీలు పెట్టడం జరుగుతుంది. గుడ్ హ్యాండ్ రైటింగ్ మీద పోటీలు పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీకృష్ణ వేషధారణ దాని మీద పోటీ పెట్టడం జరుగుతుంది. ఇలా ఒక్కొక్క వారం మీకు ప్రసార మాధ్యమాల్లో మీకు వస్తాయి, పేపర్లో కూడా వస్తాయి. మీరు మీకు వీలైన సందర్భాల్లో లేదంటే మీ వాళ్ళు కానీ మీరు కానీ అందులో పాల్గొవాలి అనుకున్నప్పుడు ఆ పత్రికను కానీ మీకు వచ్చేటువంటి వాట్సాప్లో వచ్చేటువంటి ప్రచారాన్ని కానీ మీరు గమనిస్తూ ఉండండి. అంటే సెప్టెంబర్ ఒకటి వరకు ప్రతి ఆదివారం మన సంస్థ నుంచి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా మీరు రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మరొక అతిథి అయినటువంటి వేదుల శ్రీకృష్ణ యోగి గారికి నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఈవేళ ఈ డ్రాయింగ్ కాంపిటీషన్స్కి న్యాయ నిర్ణేతగా ఆయన వ్యవహరిస్తారు. కాబట్టి మరి ఈ కార్యక్రమం ముఖ్యంగా ఎందుకు చేస్తున్నాము అంటే పిల్లల్లో సామాజిక పరమైనటువంటి నైతిక నైతిక పరమైనటువంటి విలువలు తగ్గిపోతూ ఉన్నాయి. అది మన పాఠశాలలో చెప్పేటువంటి అవసరం కూడా రావటం లేదు. ఎందుకంటే పాఠశాల ఎంతసేపు సిలబస్ ఆ సబ్జెక్టులకే పరిమితం అయిపోవడం తప్ప సమాజంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాలు మనకి పురాణాల్లో ఉన్నాయి, రామాయణ మహాభారతం భాగవతంలో ఉన్నాయి. వాటి యొక్క అవసరాన్ని, వాటి యొక్క విలువల్ని, వాటిలో ఉండేటువంటి ముఖ్య ఘట్టాలని మన పిల్లలకి వివరించినట్లయితే, తెలియచేసినట్లయితే ఆ విధమైనటువంటి నైతికమైనటువంటి పౌరుడిగా ఎదగడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము ఒక సామాజిక చైతన్యం తీసుకురావడం కోసం, ఒక నైతిక విలువలు పెంపొందించడం కోసం, ముఖ్యంగా తల్లిదండ్రులకి పిల్లలని ప్రోత్సహించేలాగా చేయడం కోసం మేము కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో కూర్చుంటే సీరియల్ చూడొచ్చు, లేకపోతే సినిమాలు చూడొచ్చు, లేకపోతే అనవసరమైన కబుర్లు చెప్పుకోవచ్చు. కానీ ఆదివారం ఒక గంట ఒక గంటన్నర ఇలాంటి కార్యక్రమాలకు ముందుగా మీరు పేరెంట్స్ వచ్చినట్లయితే, ఆ పేరెంట్స్ పిల్లలకు చెప్పినట్లయితే అలాగా పిల్ల వచ్చిన పిల్లలు వాళ్ళ స్నేహితులు చెప్పినట్లయితే మరికొంతమందికి రామాయణ మహాభారతాల్లో ఉండేటువంటి అనేక అంశాలని మనం చేరవేయచ్చు అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాధారణంగా మేము వేరే కార్యక్రమం పెట్టుకోవచ్చు, సాహిత్యపరమైనటువంటి పుస్తకాలను పరిచయం చేసుకుంటూ రావచ్చు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి పుస్తకాల కన్నా అద్భుతమైనటువంటి సాహిత్య సంపద మనకు ఉంది, భారతీయ సాహిత్యం ఉంది. ఆ భారతీయ సాహిత్యంలో ఉండేటువంటి గొప్ప విలువల్ని మన విద్యార్థులకు తెలియచేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ప్రతి వారం కూడా మహాపండితులు వస్తున్నారు. మొదటి నుంచి చివరి వరకు పన్నెండు వారాలు కూడా మహాపండితులు వచ్చి తమ ఉపన్యాసాలు ఇస్తారు. కాబట్టి ఈరోజు పంచమ స్కందం అంటే మనకు భాగవతంలో మనకు పన్నెండు స్కందాలు ఉంటాయి. అందులో ఒక్కొక్క వారం ఒక్కొక్క స్కందాన్ని మనం చెప్పించడం జరుగుతుంది. ఈవేళ ఐదో వారం కాబట్టి ఐదవ స్కందమైనటువంటి పంచమ స్కందాన్ని ఈవేళ గురువు గారు మనకి ఒక నలభై ఐదు యాభై నిమిషాలు ఉపన్యసిస్తారు. ఉపన్యాసం అయిన తర్వాత మన పిల్లలు వేసినటువంటి డ్రాయింగ్ పోటీలు న్యాయ న్యాయ నిర్ణేతలు నిర్ణయిస్తారు. నిర్ణయించిన తర్వాత బహుమతి ప్రదానం కూడా ఈ రోజే చేసేస్తాం. అంటే ఏ రోజు కార్యక్రమం కొంచెం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆ రోజే పన్నెండు గంటలకల్లా ఆ బహుమతి ప్రదానం కూడా చేయడం జరుగుతుంది. అంచేత వేళ ప్రైజ్ వచ్చినా రాకపోయినా రాబోయేటువంటి రోజుల్లో మీరు కూడా ఒక స్ఫూర్తి పొంది మీరు కూడా విజేతలుగా మీరు నిలవడానికి అవకాశమైనటువంటి ఒక అద్భుతమైన వేదిక ఇది. చాలా వేదికలు కమర్షియల్ అయిపోయినాయి. ఇప్పుడు పాఠశాలలో ఒక యాన్యువల్ డే చేయాలంటే మీ దగ్గర నుంచి వెయ్యి రెండు వేలు వసూలు చేసి ఏదో ఒక డ్యాన్స్ ప్రోగ్రాము లేకపోతే ఒక ఆ స్క్రిప్ట్ ఏదో నేర్పిస్తారు. అంటే అక్కడ కూడా కమర్షియల్గానే ఆ సినిమా పాటలు కానీ లేకపోతే ఆ సినిమాలో ఉండేటువంటి నృత్యాలు కానీ వాటి గురించే వాళ్ళు చేయమంటారు తప్ప ఇలాగా నైతిక వర్తం కలిగించేటువంటి విషయాల్ని వాళ్ళు అక్కడ చెప్పరు. కాబట్టి ఇలాంటి వేదికల్లో అలాంటివి ఉండవు. ఎలాంటివి ఉంటాయి? మనం భవిష్యత్తులో మన పిల్లవాడు ఎలా ఎదగాలి, ఎలా ఉన్నతంగా ఎదగాలి, ఏ స్థాయిలో ఉండాలి, వాడు ఎలాంటి మంచి పేరు తెచ్చుకోవాలనేటువంటి విషయాల్ని ఉద్బోధించేటువంటి, ప్రచారం చేసేటువంటి వేదికలు ఇవి. కాబట్టి ఇలాంటి వేదికల్ని మన మన తల్లిదండ్రులు చూసి ఉంటే, భాగస్వాములై ఉంటే, పాల్గొని ఉంటే వాళ్ళలో కూడా చైతన్యం కలుగుతుంది. ఒక ఒక తల్లిదండ్రులుగా మనం స్ఫూర్తి పొందితే మన పిల్లలు కూడా వాటిని ప్రేరేపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రేరణాత్మకమైనటువంటి విషయాలు మేము చేయడం కోసమని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి రెండు వేల పదహారులో పెట్టాం మన సంస్థని. రెండు వేల పదహారు నుంచి అనేక కార్యక్రమాలు అనేక విధాలుగా పిల్లలకి, పెద్దలకి అందరికీ ఉపయోగపడేట్టుగా ఆధ్యాత్మికం, విజ్ఞానం, శాస్త్రపరమైన విషయాలు కూడా మన సంస్థ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి రాబోయే రోజుల్లో కూడా మీరు తప్పనిసరిగా హాజరై విజయవంతం చేసి మీరు ముందుగా చైతన్య చైతన్యవంతమై ఇతరులకు చెప్తారనేటువంటి ప్రధాన ఉద్దేశంతో మేము అందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి పోచులపెద్ది సుబ్రహ్మణ్యం గారికి మరి మైకును అందిస్తున్నాను. ఇప్పుడు భాగవతంలోని ఐదవ స్కందం గురించి, అంటే విద్యార్థులకు సహితము అర్థమయ్యేటట్లుగా చాలా సున్నితమైనటువంటి సూక్ష్మమైనటువంటి విషయాల్ని వివరించి కథాంశపరంగా చెప్పాలంటే రెండు మూడు గంటలు పడుతుంది. ఒక భాగవతంలో ఒక స్కందం చెప్పాలంటే కనీసం ఒక రోజు పడుతుంది, రోజు కన్నా ఎక్కువే పడుతుంది. అందులో ఉన్న ప్రతి పద్యాన్ని స్పృశించాలంటే. కానీ అంతా మనకు సమయం ఉండదు కాబట్టి ఒక నలభై యాభై నిమిషాల్లో ఆ స్కందంలో ఉండేటువంటి మౌలిక అంశాలు ఏవైతే ఉన్నాయో, కథాపరంగా విద్యార్థులకు ఉపయోగపడే విషయాలు ఏవైతే ఉన్నాయో, లేదా మన పెద్దలు ఆచరించవలసినటువంటి విషయాలు ఏమున్నాయో వాటిని ఒక యాభై నిమిషాలు ఉపన్యసించవలసిందిగా పోచులపెద్ది వారిని కోరుతున్నాను.
పిల్లలు పాల్గొని వారి తల్లిదండ్రులతో విచ్చేసి కార్యక్రమాన్ని ఆశాంతము విని ఆస్వాదించి తమ ప్రతిభను చాటుకొని ఆనందముతో ఇంటికి వెళుతున్న శుభ శుభ పరిణామాన్ని మన సంస్థ ద్వారా చూపించటం చాలా ఆనందంగా ఉంది. తల్లిదండ్రులు ముఖ్యంగా తమ పిల్లలకి నేర్పవలసింది అసలు సమాజంలో ఏం జరుగుతుంది, సామాజికపరమైన విషయాలు ఏం నేర్చుకోవాలి, పురాణాల్లో ఉండేటువంటి నైతిక విలువలు ఏంటి, వాటిలో మనం ఎలా రాణించాలి, వాటిని మనం ఎలా ఆదర్శంగా తీసుకోవాలి, వాటిని మనం ఎలా ఆచరించాలి, ఇలాంటివన్నిటినీ కూడా మనం పిల్లలకి చెప్పినట్లయితే వాళ్ళు భవిష్యత్తులో మంచి విద్యార్థులుగా, మంచి పౌరులుగా కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు గ్రహించాల్సినటువంటి విషయాల్ని, విద్యార్థులు నేర్చుకోవాల్సినటువంటి విషయాల్ని మన సాహిత్య సాంస్కృతిక కళారంగాల ప్రోత్సాహక వేదిక ద్వారా మీ అందరికీ అందించడం జరుగుతుంది. ఇప్పుడే కాదండి, ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా ఈ సంస్థ అనేక ప్రజా ఉపయోగ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రజాహిత కార్యక్రమాలు, ప్రతిభావంతమైన కార్యక్రమాలు నిర్వహించడంలో ముందుంటుందని మీ అందరికీ తెలియచేసుకుంటూ ఉన్నాం. తల్లిదండ్రులు చేయవలసింది ఒకే ఒక పని, మన సంస్థ ద్వారా నిర్వహించబడుతున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా గమనిస్తూ వాటి గురించి సమాచారాన్ని తెలుసుకుంటూ తమ పిల్లలు ఏ ఏ రంగాల్లో రాణిస్తారో, ఎలాంటి ప్రతిభ కనబరచడానికి అవకాశం ఉందో చూసుకుంటూ ఆయా కార్యక్రమాలకి తమ పిల్లల్ని పంపించినట్లయితే ఈ సంస్థ ఎంతగానో ప్రోత్సహిస్తుంది, అభినందిస్తుంది, సత్కరిస్తుంది.
తప్పైనా మాది హాస్టల్ లోపలికి వస్తే యోగా మాస్టర్ అంటే సెంటర్ పాయింట్ చూడండి
ఈ విషయాన్ని ప్రతి ఒక్క తల్లి తండ్రి తెలుసుకున్నప్పుడు వాళ్ళలో ఉండేటువంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వాళ్ళలో దాగియున్న ప్రతిభను వెలికి తీయడానికి దాడి చంద్రశేఖర్ గారు కృషి చేస్తున్నటువంటి విధానాన్ని ఒక్కసారి గుర్తించి వారు చేస్తున్న కార్యక్రమాలకు కార్యక్రమాలను ప్రోత్సహించి
సార్, మీరు కూడా రండి. ఫ్రెండ్స్ ఎలా వచ్చారు ఒక్కసారి? అమ్మా ఇప్పుడు ప్రైజ్ రాని వాళ్ళు ఎవరు బాధపడకండి. ఎందుకు చెప్పాను, ఏం చెప్పాను? మీకే ఫస్ట్, నాకు సెకండ్ వస్తుంది. జస్ట్ మిస్ సార్, అది సైడ్ వేసింది అన్నారు కదా సార్, ఈ అమ్మాయి గవర్నమెంట్ స్కూల్ అండి, చందుర్తి వచ్చింది సార్.
చేదోడు వాదోడుగా నిలవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఉపాధ్యాయులు, పండితులు, సాహితీవేత్తలు, నాటకకర్తలు,
సైడ్గా వేసింది అన్న సార్,
సామాజిక కార్యకర్తలు, నృత్య కళాకారులు, నాట్య కళాకారులు ఎంతోమంది ఈ సంస్థ ద్వారా సన్మానం పొంది సత్కరించబడి ఆనందముతో
అంతా బాగా వేసింది, మామూలుగా కన్సల్టేషన్ ప్రైజ్ అన్న స్కూల్ కదా,
తమ రంగాన్ని మరింతగా అభివృద్ధి చేసుకుంటున్నటువంటి సందర్భాలు ఈ సంస్థ కల్పిస్తున్నది. అనేక పోటీలలో, అనేక విషయాలలో విద్యార్థులకు
పేరేంటమ్మా?
ఒక తమ ఇంటి సంస్థగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక ఉపాధ్యాయుడిగా ఈ సంస్థ పిల్లలకు కావలసినటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నది మన కాకినాడ పట్టణంలో.
లేదు.
అనితర సాధ్యమైన కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా వ్యయ ప్రయాసలకు వచ్చి వారికి బహుమతులు అందిస్తూ,
పక్కన పెట్టారు సార్ కన్సల్టేషన్ ప్రైజ్ అన్నారు కదా, ఫోటో తీసుకుని ఎవరండి?
ప్రవేశ ఉచితాలు కల్పిస్తూ, ఎంతోమంది విద్యార్థులను ప్రోత్సహిస్తూ, కళాకారులను సత్కరిస్తూ, గురువులను సన్మానిస్తూ ముందుకు సాగుతున్న ఈ సంస్థ
జిల్లా అండ్ స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించిన చంద్రశేఖర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మీ మీది, మాది, మనందరిది. మనందరి లక్ష్యం ఒకటి,
అంతేకాకుండా విద్యార్థుల్లో ఉన్న క్రియేటివిటీని బయటికి వెలికి తీయడానికి మరి సార్ ఎంతో కృషి చేశారు.
మన తెలుగు సంస్కృతిని, మన భారతీయ సంస్కృతిని పరిరక్షించుకోవలసినటువంటి బాధ్యత మన మీద ఉందని ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాల ద్వారా శ్రీ దాడి చంద్రశేఖర్ గారు గుర్తు చేస్తూ ముందుకు సాగుతున్నారు.
ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరగడానికి ఆయన ఎంతో కృషి చేశారు కనుక ప్రతి విద్యార్థి కూడా ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి మీలో ఉన్న సృజనాత్మకతను బయటికి వెలికి తీయాలని కోరుకుంటున్నాను. మరి మరి ముఖ్యంగా
ఆయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో మీరు భాగస్వాములై మరింతగా మీ ఆశీస్సులు తెలియచేయాలని ఆయన కోరుకుంటున్నారు.
ఫణీంద్ర గారు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఎంతో సీనియర్ ఆర్టిస్టు, ఆయన మన మధ్యలో ఉండడం ఎంతో గర్వకారణం. మరి ఆయనకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మా పిల్లలు చందుర్తి ఎంపీసీ స్కూల్ చందుర్తి గ్రామం నుండి టెన్ మెంబర్స్ వచ్చారు. మరి వాళ్ళందరూ కూడా చాలా చక్కగా వేశారు. మరి వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చంద్రశేఖర్ గారిని.
కోరుతున్నాను. Thank you one and all.
ఇదే స్ఫూర్తి ప్రతి ఉపాధ్యాయులు, ప్రతి సాంస్కృతిక కర్తలు, ప్రతి గురువులు, ప్రతి పండితులు, ప్రతి విద్యార్థులు స్ఫూర్తిని కలిగించడమే మా ఏకైక లక్ష్యం.
అందరికీ నమస్కారం అమ్మా. ఇప్పుడు డ్రాయింగ్లో విన్ అయిన వాళ్ళు, విన్ అవ్వని వాళ్ళు అంటూ ఉండదు, అందరూ విన్నర్సే. తెలిసి మనకి ప్రైజ్ రాకపోయినా కూడా ఈ ఎక్కడ తప్పులు చేసామో తెలుసుకుని ఇంకోసారి చేయొచ్చు. మీ అందరూ కూడా చాలా బాగా వేశారు. మీకు మంచి శక్తినిచ్చిన మీ సార్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తాను.
ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలని, ఎంతోమందిని ప్రోత్సహించాలని, ఎంతోమందికి ఆదర్శంగా నిలవాలని
అంతకు మించి మించి మీరందరూ కష్టపడి ఇక్కడికి వచ్చి చక్కగా చేయడానికి ఉద్యమంలో పాల్గొని మీరందరూ కూడా ఆ కృష్ణ భగవాన్ని చక్కగా గీసినందుకు మీ అందరికీ all the best, God bless you.
మా సంస్థ చేస్తున్న కృషికి మీ ఆశీస్సులు తప్పనిసరి కావాలని ఆశిస్తున్నాం.
Thank you sir.
ధన్యవాదాలు.